హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది నేను చూపిస్తున్నాను కదా, అది రోజ్మేరీ ప్లాంట్. ఇలాగ లీవ్స్ కూడా దొరుకుతాయి ఆన్లైన్లో. రోజ్మేరీ వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పుదీనాకులు కూడా కావాలి. ఫస్ట్గా అయితే బౌల్ పెట్టుకొని స్టవ్ మీద దాంట్లోనే రోజ్మేరీ లీవ్స్ కూడా వేసేసుకోవాలి. చూడండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలి. ఫ్రిడ్జ్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు ఒక 15 డేస్ వరకు. ఇది అప్లై చేయడం వల్ల డైలీ నైట్ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత ఏంటంటే హెయిర్ మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడకుండా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో. రోజ్మెరీ లీవ్స్ వేసేసిన తర్వాత ఇలాగ పుదీనా ఆకులు కూడా వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకోవాలి. చూడండి, బాగా మరిగిపోయాయి. ఇప్పుడైతే ఈ కలర్ ఉంది కానీ డార్క్ బ్రౌన్ కలర్లో వస్తుంది వాటరు ఫుల్గా మరిగిపోయిన తర్వాత. అది తర్వాత వడపోసేసి మనం బాటిల్లోకి అయితే స్టోర్ చేసుకొని డైలీ నైట్ పడుకునే ముందు స్ప్రే చేసుకుంటే చాలా.